నాకు ఎంపీ ఎమ్మెల్సీ టికెట్ దొరికినప్పుడు పార్టీ మార పార్టీ మారుతున్నారు అనేది అది అది ఉట్టి ప్రచారం. పార్టీ నన్ను ఏమైనా పంపిస్తే చెప్పలేను, కానీ నేనైతే పార్టీ మారను. పార్టీ నన్ను కూడా పంపిస్తారని నమ్మకం లేదు. నేను ఒకటే ఏమడుగుతున్నానంటే, నాకు ఎంఏ ఎం ఎంపీ గెలిచేవాడిని, అందరికీ తెలిసిన విషయం. ఏదో సమీకరణ వల్ల ఎంపీ ఇవ్వలేదు, టికెట్ రాలేదు. ఆ తర్వాత ఎమ్మెల్యే మొన్న గెలిచేవాడిని, ఎమ్మెల్యే టికెట్ కూడా రాలేదు, ఎమ్మెల్సీ కూడా రాలేదు. బలమైనటువంటి సామాజిక వర్గం ఉంది, ఏడు శాతం సామాజిక వర్గం ఉన్నటువంటి దాంట్లో గిరిజనులు పది శాతం ఉంటే అందులో కూడా ఒక్కరు తప్ప మాకు మళ్ళీ రాలేదు. అందుకోసం ఇప్పుడు ఎందుకు నేను ఇది మీకు ఒక లెటర్ కూడా ఇచ్చాను, ఒక లెటర్ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ పంపాను. కేసీఆర్ గారికి కూడా ఆ లెటర్ ముడుతుందనే నమ్మకం ఉంది. ఒక అవకాశం వచ్చింది, రాజ్యసభ అవకాశం వచ్చింది. నేను ఒక ఆచార్యుని, ఒక ప్రొఫెసర్ని, ఒక విద్యావంతుని, నా ఒక ఒక గిరిజన సామాజిక వర్గం నుంచి వచ్చిన వాడిని, నాకు అన్ని రకాల అర్హత ఉంది. నాకు రాజ్యసభ సభ్యత్వం టికెట్ ఇవ్వాలి. నాకు ఇస్తే నేను ఈ తెలంగాణ భావజాలాన్ని మళ్ళీ ఇవాళ అనేక రకాలుగా అంతే అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు, మళ్ళీ దీన్ని రాజ్యసభలో ప్రతిబింబించేటట్టుగా నా గొంతుకు విలువ ఇవ్వాలి, నాకు ముఖ్యమంత్రి గారు ఛాన్స్ ఇవ్వాలనేది నా కోరిక తప్ప ఇది ఏదో అల్టిమేటం ఇచ్చుడో భయపెట్టించుడో కాదు. ఇవ్వకపోతే నేను అడిగే రైట్ నాకు ఉన్నది. ఎందుకు ఇవ్వరు, నేను చేసిన తప్పేంది? నేను మొదటి పిహెచ్డి తీసుకొని ఉన్నా ఈ గిరిజన గ్రామాల నుంచి, పదే అవార్డులు ఉన్నాయి. మొన్ననే మన రాష్ట్ర గవర్నర్ గారు నాకు గోల్డ్ మెడల్ కూడా ఇచ్చారు. మరి నేను దేంట్లో తక్కువ ఉన్నానని? విద్యలో తక్కువ లేను, కాకతీయ యూనివర్సిటీకి పాలక మండలి సభ్యునున్నా. ఇదంతా ఎందుకండి, నా చిన్నప్పటి నుంచి ఈ వరకు విద్య, ఉద్యోగ, రాజకీయ జీవితంలో నా మీద మచ్చ లేదు, నా మీద కేసు లేదు, నా మీద ఎక్కడ విమర్శలు లేదు.
పైకి పెట్టా కొంచెం
ఇంత వివాదాస్పద రహితుడైనటువంటి నన్ను ఎందుకు నాకు రాజ్యసభకు పంపించారనేది నా ఆవేదన. నన్ను ఎప్పుడు ఎట్టి పరిస్థితులు నన్ను పంపించాలి, నాకు అదే కోరిక కొరకే నేను మాట్లాడిన తప్ప ఇది వాళ్ళని బ్లేమ్ చేయడమో, వాళ్ళని ఏదో అల్టిమేటం ఇవ్వడమో, బెదిరించడమో కాదు. వాళ్ళు నా అపీల్ని, నేను నా కుటుంబ సభ్యుల అప్పీలు, నా నా తోటి ఉన్నటువంటి నా విద్యార్థులు, నా ఉద్యమకారులు, ఈ తెలంగాణ ప్రజలు నా జాతి ఆవేదనను అర్థం చేసుకొని నాకు ఎం ఎం రాజ్యసభ సీట్ ఇస్తారన్న ఉద్దేశంతో నేను ఈ అప్పీల్ చేస్తా ఉన్నాను.
ముందు పెట్టు. ఒకవేళ పార్టీ టికెట్
పార్టీ మారితే ఎప్పుడో మారుతుంది. నేను పార్టీ మారేటువంటి పరిస్థితిలో లేను. ఎందుకంటే నాకు అది ఆ రక్తం మేము ఈ చేతిలో టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పనిచేసినాం, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసినాం కనుక కేసీఆర్ గారు నాకు తప్పనిసరిగా ఈసారి నన్ను కన్సిడర్ చేస్తారు.
పట్టుకోరా.
మార్చి వాళ్ళు ఇక తర్వాత వాళ్ళ ఇష్టం అది, దాన్ని నేను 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 చేయలేను.
రైట్.